KTV RK News స్వాగతం. బీజేపీ రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తుంది. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి. కోటగుమ్మం వద్ద నుంచి ప్రజాస్వామ్యం సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ rally. All India Congress committee AICC ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పర్యవేక్షణలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యం సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీ బుధవారం జరిగింది. స్థానిక కోటగుమ్మం వద్ద దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం ర్యాలీగా ప్రారంభించారు. ప్రతి షాపుకి వెళ్లి ప్రజలకు ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ కరపత్రాలను పంపిణీ చేశారు. మెయిన్ రోడ్ల మీదుగా ఫ్రూట్స్ మార్కెట్, గాంధీ, నెహ్రూ విగ్రహాలు సెంటర్ వద్దకు ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తుందని ఆరోపించారు. సాక్షాత్తు హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ పట్ల అవమానపరంగా వ్యవహరించారని ధ్వజమెత్తారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి హిందూ రాజ్యాంగాన్ని తేవాలని బీజేపీ చేస్తున్న కుట్రలను ప్రజలందరూ తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. దేశంలో కాంగ్రెస్ పార్టీతోనే అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. త్వరలోనే మన భారతదేశానికి కాంగ్రెస్ యువ నేత రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్న ప్రజలకు ప్రభుత్వానికి దెబ్బతీయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిసిసి అధ్యక్షులు మార్టిన్ లూథర్, రాజమండ్రి సిటీ అధ్యక్షులు అబ్దుల్లా షరీఫ్, ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడవేర్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు Motha Sharada, Rajahmundry rural coordinator Tadala Kondalaraju, Rajanagaram coordinator Srinivas Vadiyara, Nidadavolu coordinator Karanki Venkateswararao, Nidadavolu city president Medavarapu Bhadram Dora, PCC secretary Chinnam Muralikrishna, Kisan cell రాష్ట్ర ఉపాధ్యక్షులు కాకర్ల శ్రీహరి బాబు, జిల్లా దివంగల కాంగ్రెస్ అధ్యక్షులు Vijayadurga Reddy, PCC member Bezawada Rangarao, Patnala Srinivasarao, Velaga Ramakrishna, Sunkara Satyanarayana, Shakha Pullarao, Shakha Suresh, MD Ameer Rahman, PVS Raju, U Satyababu, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, ఎన్ఎస్యు రాష్ట్ర నాయకులు కోడినాగుల పట్టాభి, కాగిత సుధాకర్, బత్తిన చంద్రరావు, ఫిరదోసి జావీద్, అత్తర్ హాలీ, తూర్పుగోదావరి జిల్లా అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్లు, వివిధ విభాగాల ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాల నాయకులు, కార్యకర్తలు ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణలో పాల్గొన్నారు.
రాజ్యాంగ పరిరక్షణ చేయాలనే ఉద్దేశంతో ఏఐసిసి వారు ఇచ్చిన పిలుపు మేరకు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు మరి మన రాష్ట్రం అంతా కూడా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, మండలం, గ్రామాల స్థాయిలో కూడా ఏదైతే మరి రాజ్యాంగ పరిరక్షణ ఉందో ఆ రాజ్యాంగ పరిరక్షణ ఏఐసిసి వారు చేసినటువంటి తీర్మానాలని ఇవి ఇంటింటికి చేరవేయాలని, ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అని ఒక పథకం పెట్టి దీని ద్వారా ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలు, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ఎలా కాపాడుతుంది అనే విషయాల మీద ఈ పాంప్లెట్లో చాలా క్లియర్గా రాసి అది ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళమని చెప్పి మాకు సందేశం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు కోటగుమ్మం సెంటర్ నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం ప్రారంభించాం. రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా ఇందులో 7 బుల్లెట్ పాయింట్ లాంటివి ఏఐసిసి వారు తీర్మానాలు చేశారు. ఎందుకంటే సామాజిక న్యాయం అనేది ఒక కాంగ్రెస్ పార్టీలోనే జరుగుతుంది, ఏ పార్టీలోనూ కూడా సామాజిక న్యాయం అనేది లేదు. ఈవేళ ముస్లిమ్స్కి రక్షణ కావాలన్నా, క్రిస్టియన్స్కి రక్షణ కావాలన్నా, ఎవరికైనా సరే ఏ మతమైనా ఏ కులమైనా మన భారతదేశంలో రక్షణ ఇచ్చేది ఒక కాంగ్రెస్ పార్టీయే. ఈవేళ మరి బీజేపీ పార్టీ హిందూ మతతత్వ పార్టీగా తయారయ్యి ఏదైతే రాజ్యాంగాన్ని బిఆర్ అంబేద్కర్ రాశారో ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి దానికి మన భారత రాజ్యాంగాన్ని హిందూ రాజ్యాంగంగా మార్చాలని ప్రయత్నాలు చేస్తారు. దానిలో భాగంగానే మన అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని దూషించడం జరిగింది. ఆ రకంగా మరి ఈ రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించి మరి దేశాన్ని భ్రష్టు పట్టించాలని చూస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈవేళ మేము భారీ ఎత్తున ఇక్కడ ర్యాలీ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మన భారతదేశంలో మరి బీసీలు 50% ఉన్నారు, కానీ బీసీలకి రిజర్వేషన్ ఆ స్థాయిలో లేదు. కొన్ని చోట్ల 24, కొన్ని చోట్ల 27 ఉంది. మరి రాజీవ్ గాంధీ గారు ఏంటంటే బీసీలకి కూడా సమానమైన న్యాయం చేయాలి, వాళ్ళకి 50% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మన రాహుల్ గాంధీ గారు అనుకుంటున్నారు. అలాగే ఏదైతే మరి మన మహిళలు మన భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా మహిళలు సగం ఉంటారు. మహిళలకి అన్ని దేశాల్లోనూ 50% రిజర్వేషన్లు ఉన్నాయి, సగం హక్కులు ఉన్నాయి. కానీ మన భారతదేశంలో ఇక్కడ చూడండి, ఇంత కార్యక్రమం చేస్తుంటే 10 మంది లేడీస్ కూడా ఉండట్లేదు. అంటే మహిళలకు కూడా సమాన హక్కులు కల్పించాలనేది రాహుల్ గాంధీ గారి యొక్క మరి ఏఐసిసి ఆదేశం. మూడోది ఏంటంటే మన భారతదేశంలో కార్మికులకి కర్షకులకి కూడా సరైన వేతనాలు లభించక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల్లోనూ గవర్నమెంట్ తాలూకు ఫ్యాక్టరీలన్నీ కూడా అమ్మించాడు. ఆడికి ఆదానికి ఇచ్చేసాడు, లేదా ముఖేష్ అంబానీకి ఇచ్చాడు. ఒక్క గవర్నమెంట్ ఫ్యాక్టరీ కూడా కొత్తగా స్టార్ట్ చేయలేదు. కార్మికులు కర్షకులు అందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ రక్షణ కల్పించాలనేది ఇంకొక పాయింట్. ఇంకా అలాగే విదేశీ విధానం తీసుకున్నట్లయితే మన విదేశీ విధానంలో మన చుట్టుపక్కల అన్ని దేశాలతోటి తక్కువ. ఇవాళ పాకిస్తాన్ వాడు మన మీద దండెత్తుతున్నాడు, చైనా వాడు దండెత్తుతున్నాడు. మనకు రక్షణ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. గతంలో మరి అన్నీ కూడా మనకు మద్దతుగా సపోర్ట్గా ఉండి, అందువల్ల విదేశీ విధానం కూడా చాలా వరస్ట్గా ఉంది. వీటిలన్నింటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ 7 బుల్లెట్ పాయింట్లు తయారు చేయడం జరిగింది. ఈ బుల్లెట్ పాయింట్లు అన్నీ కూడా మరి అమలు చేయాలి అని చెప్పి ప్రజలందరూ ఒకసారి ఇట్లా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈవేళ ఇక్కడ ర్యాలీ చేస్తున్నాం. మరి ఈ ర్యాలీకి భారీ ఎత్తున జనం అందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మన భారతదేశంలో వచ్చేది కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ భారతదేశానికి ప్రధానమంత్రి అవుతాడని చెప్పి మేము ఖచ్చితంగా చెప్తూ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.